మీ ఏరియాలో ఉన్న mirapa పొలాల్లో virus రోగం ఉన్నా, లేదా పోయిన సంవత్సరం మీరు నాటుకున్న పొలాల్లో virus రోగం ఎక్కువగా ఉన్నా, అవే పొలాల్లో ఈ సంవత్సరం mirapa పంటను నాటుకోవాలనుకున్న వారు ఈ సంవత్సరం virus రోగాన్ని కొంతవరకు తట్టుకునే mirapa రకాలను నాటుకోవడం ఉత్తమం. ప్రస్తుతం మార్కెట్లో దొరికే mirapa విత్తనాలలో వైరస్ని తట్టుకునే mirapa రకాలు ఆర్మోర్, సెమినిస్ 9093, సర్పన్ 291, స్టార్ఫీల్డ్ 2626. ఇవి కూడా పూర్తిగా virus రోగాన్ని నివారిస్తాయని గ్యారంటీగా కంపెనీ వారు చెప్పడం లేదు. కానీ వేరే రకాలతో పోలిస్తే ఈ వెరైటీలు కొంతవరకు మేలు. ఇవే కాకుండా మీకు తెలిసిన mirapa విత్తనాలు ఏవైనా ఉంటే కామెంట్ చేసి అందరి రైతులకు తెలియచేయండి. ఈ వీడియోని mirapa విత్తనాల కంపెనీ వారికి షేర్ చేసి వాళ్ళ కంపెనీలో ఇలాంటి ప్రత్యేకమైన mirapa విత్తనాలు ఏవైనా ఉన్నాయా అని అడగండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.